Welcome to CMD news. నా పేరు కామాక్షి.
29/7/2025 మంగళవారం రోజున మన ప్రియతమ నాయకులు పరకాల శాసనసభ్యులు గౌరవ శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి కార్యక్రమాలు ఉదయం 8:30 గంటల నుండి 9:30 గంటల వరకు హనుమకొండ భవానీ నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే విజిటర్స్కు అందుబాటులో ఉంటారు.
నేటి వార్తా విశేషాలు.
ఉదయం 10:30 గంటలకు పరకాల మున్సిపాలిటీలోని నూతన వాహనాల ప్రారంభోత్సవం, వన మహోత్సవం అనంతరం మున్సిపల్ కార్మికులకు సిబ్బందికి బట్టల పంపిణీ కార్యక్రమం పరకాల మున్సిపల్ కార్యాలయం నందు జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు బొట్టుచింతలపల్లి నుండి నాగయ్యపల్లి వరకు 1,93,00,000 రూపాయలు, అలాగే బొడ్డు చింతలపల్లి నుంచి బాలయ్యపల్లి వరకు 1,50,00,000 నిర్మించనున్న బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన బొడ్డు చింతపల్లి గ్రామంలో జరుగుతుంది. మధ్యాహ్నం 12:45 కొమ్మల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఆర్చీ గేటు నుండి గుట్ట వరకు నిర్మించనున్న డబుల్ రోడ్డు పనులకు 45 లక్షల శంకుస్థాపన కొమ్మల ఆర్చీ గేటు వద్ద జరుగుతుంది. మధ్యాహ్నం 1 గంటలకు శ్రీ కొమ్మాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో పూజలు అనంతరం కొత్తగా ఏర్పాటు చేస్తున్న మైక్ సౌండ్ సిస్టమ్ ప్రారంభోత్సవం, వన మహోత్సవం జరుగుతాయి.
కోరుతున్నా. ప్రజల భాగస్వామ్యం లేకుంటే కూడా మనం ఏం అభివృద్ధి చేయలేం. ప్రజల భాగస్వామ్యం ఉన్నప్పుడు ఇవాళ మనం చూస్తున్నాం. ఇవాళ మన అవసరం నిమిత్తము ఇప్పటికీ కనీసం 5 మీటింగులు పెట్టాను నేను. 5 మీటింగులు పెట్టి ఈ చెత్త చెదారం దీని మీద చూసి ఒక ఆలోచన చేసి ఇవాళ మనం కొత్త ఆటోలు కూడా తెచ్చుకున్నాం. అవసరం అనుకుంటే ఇంకా కూడా మనం సమకూర్చుకుందాం. కానీ పరిశుభ్రత అనేది పాటించవలసిన బాధ్యత కూడా ప్రజల మీద ఉంటుందనే విషయాన్ని మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాం. ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పారు, పొడి చెత్త తడి చెత్తను సపరేట్ చేయడము, రెండోది రోడ్ల మీద పడేయకుండా మనం ఇప్పుడే జేసీ గారు మేము కూడా మాట్లాడుకున్నాం. ఈ చెత్త కలెక్షన్కు బాక్సులు అంటే ఏమంటాం వాటిని మనం, మెయిన్ రోడ్ల మీద కూడా డస్ట్బిన్ వ్యవస్థను కూడా డెవలప్ చేయాలని ఒక ప్లాన్ చేస్తున్నాం. ఎన్ని చేసినా కూడా ప్రజల సహకారం అనేది చాలా అవసరం. ఇవాళ అదే కాకుండా ఇవాళ ఇంతకుముందు కలెక్టర్ గారు అన్నట్టు ఇక్కడ మనకు సరిపోయేంత సంఖ్య లేదు. కలెక్టర్ గారి దృష్టికి రానట్టున్నది, కానీ 32 మందిని డిప్యుటేషన్ మీద ఇక్కడ జీతాలు ఇచ్చుకుంటూ వరంగల్ గేట్కు పంపించాడు. ఆ 32 మందిని కూడా నేను శ్రీదేవి గారి దగ్గర కూర్చొని ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకొచ్చి డిప్యుటేషన్ క్యాన్సిలేషన్ చేయించాను. 1వ తారీఖు నుండి 31 మంది వస్తున్నారు. ఆ 31 మంది ఈడికి వస్తున్నారు. అంటే ఎంత నిర్లక్ష్యం చేసిందో అని అంటే అదొక ఉదాహరణ. నేను సర్ప్రైజ్ ఒకరోజు ఈ అమ్మాయి వచ్చిన తర్వాత, సార్ ఇంతమంది డిప్యూటీ అంటే మొత్తం అన్ని బై నేమ్ తీయమని చెప్తే 32 మంది, దాంట్లో మళ్ళా వార్డు ఆఫీసర్స్ ఉన్నారు, శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు, మా మేయర్ పాత మేయర్.
మీ
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.